సాధారణంగా లోన్ యాప్లు సామాన్యులకు డబ్బులిచ్చి వడ్డీతో సహా వసూలు చేసుకుంటాయి. ఈ క్రమంలో ఏమాత్రం లేటైనా వారికి చుక్కలు చూపించిన ఘటనలు మనం చూసే ఉన్నాం. తాజాగా అటువంటి లోన్ యాప్నే బోల్తా కొట్టించారు సైబర్ నేరగాళ్లు. ఈ సైబర్ దాడిలో కేవలం గంటల వ్యవధిలోనే భారీగా డబ్బును స్వాహా చేశారు. ఈ ఘటన ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారింది. రోజురోజుకు సైబర్ నేరగాళ్ల ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. సామాన్యులు, పేదల కష్టార్జితాన్ని క్షణాల్లో కొట్టేస్తున్నారు. ఏళ్లకేళ్లు సంపాదించి పెట్టుకున్న డబ్బును ఒక్కసారిగా మాయం చేస్తున్నారు. వ్యాపారస్తులు, చదువుకున్న వాళ్ళు, రాజకీయ నాయకులు సహా ఏ ఒక్కరిని వదలకుండా కేటుగాళ్లు సైబర్ దాడులు చేసి దోచుకుంటున్నారు. తాజాగా ఏకంగా ఒక లోన్ యాప్ లక్ష్యంగా జరిపిన సైబర్ దాడిలో భారీగా సొమ్మును కాజేశారు. అనంతరం వాటిని వందలాది ఫేక్ అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేశారు. రంగంలోకి దిగిన సైబర్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. వారి నుంచి 10 కోట్లను ఫ్రీజ్ చేశారు. విదేశాల్లో ఉన్న నిందితుల కోసం ఇంటర్నేషనల్ ఏజెన్సీల సాయంతో గాలింపు చేపట్టారు. బెంగళూరులోని సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈ భారీ సైబర్ దోపిడీ కేసును దర్యాప్తు చేస్తున్నారు. బెంగళూరుకు చెందిన MoneyView అనే లోన్ యాప్ ఏపీఐ సిస్టమ్ను లక్ష్యంగా చేసుకున్న దుబాయ్లోని ఇంటర్నేషనల్ సైబర్ ముఠా కేవలం 3 గంటల్లోనే 49 కోట్లను కొల్లగొట్టింది. సైబర్ హ్యాకర్లు యాప్ ఏపీఐ కీని ఉపయోగించి ఆ మొత్తాన్ని 653 నకిలీ ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. బెంగళూరులోని సిసిబి పోలీసులు దర్యాప్తు చేసి బెలగావికి చెందిన ఒక వ్యక్తితో సహా ఇద్దరిని అరెస్ట్ చేశారు. విజ్డమ్ ఫైనాన్స్ కంపెనీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ MoneyView app ఈ సైబర్ దాడి జరిగింది. బ్యాంకులు, సర్వర్లతో కమ్యూనికేట్ చేయడానికి యాప్లు ఉపయోగించే డిజిటల్ ఇంటర్ఫేస్ అయిన ఏపీఐ సిస్టంలోకి చొరబడిన హ్యాకర్లు దాని కీని ఉపయోగించి మొత్తం ట్రాన్సాక్షన్లను తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ సైబర్ దాడిని Dubai, China, Hong Kong, Philippines వంటి వేర్వేరు దేశాల నుంచి పనిచేసే అంతర్జాతీయ ముఠా ప్లాన్ చేసిందని పోలీసులు వెల్లడించారు. ఈ మొత్తం ఆపరేషన్కు దుబాయ్లో ఉన్న భారత సంతతికి చెందిన ఒక వ్యక్తి సూత్రధారిగా వ్యవహరించినట్లు బెంగళూరు సిసిబి పోలీసులు గుర్తించారు. అతడు బెలగావికి చెందిన ఇస్మాయిల్ అత్తర్ నుంచి వర్చువల్ ప్రైవేట్ సర్వర్లను కొనుగోలు చేశాడని తెలిపారు. ఒక్కో సర్వర్ను 2000 అద్దెకు తీసుకుని ఫ్రాన్స్కు చెందిన ఐపీ అడ్రస్లకు లింక్ చేసి ఈ సైబర్ దాడిని పక్కా ప్లాన్ ప్రకారం చేశారని వెల్లడించారు. వీపీఎస్లను కొనుగోలు చేసిన వ్యక్తి ఇస్మాయిల్ అత్తర్తో పాటు మహారాష్ట్రకు చెందిన పటేల్ అనే వ్యక్తి పేరు మీద ఉన్న నకిలీ ఖాతాకు ఈ డబ్బును ట్రాన్స్ఫర్ కావడంతో అతన్ని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే సైబర్ పోలీసులు పలు బ్యాంక్ అకౌంట్లలో ఉన్న 10 కోట్లను ఫ్రీజ్ చేయగలిగారు. నిందితుల నుంచి ల్యాప్టాప్లు, పెన్ డ్రైవ్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఇద్దరు నిందితులను జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.